పాత్రధారి సీతక్క పిఏ, సూత్రధారి ఎవరు? ఇంకెవరు? సీతక్కనే. ఇంకెవరు? సీతక్కనే. ఇసుక దందాలో లోతైన వ్యవహారాలు, మంత్రి సీతక్క పిఏ సుజిత్ రెడ్డి కీలక పాత్ర. రోజువారీగా టార్గెట్లు పెట్టి మరి వసూళ్లు. సుజిత్ రెడ్డి పైన వేటుతో కదులుతున్న డొంక, రీచ్లను మూసివేత తర్వాత జోరుగా దందాలు. మంత్రి ప్రతి అడుగు అతని కనుసన్నల్లోనే. సీఎం సైతం పేరు పెట్టి పిలిచేంత పరిచయం ఉందంట ఈయనకు. ఎవరికి? ఈ సుజిత్ రెడ్డి అన్నట్టు ఆయనకి. మనకు ఆయన నెంబర్ కూడా వచ్చింది, ఒకసారి ఫోన్ చేద్దామా? సుజిత్ రెడ్డి నెంబర్ వచ్చింది, ఒకసారి చేద్దాం. మరి ఏంది, నిజంగానే ఉందా ఇందులో మీ పాత్ర లేదా అని అడుగుదాం.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి.
Journalist Shankar అని వాడచ్చు దాని మీద. మళ్ళా మళ్ళా మోసపోవడానికి సిద్ధంగా లేరు. పోయినసారి కూడా నేను గెలుచునా, జీవన్ రెడ్డి సపోర్ట్ చేసిండు కాంగ్రెస్ పార్టీలో ఉండి, కొంతమంది బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆయనకు సపోర్ట్ చేసారు. ఆయన కులపోలు కావచ్చు, కొంతమంది అటో ఇటో లావాదేవీలు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరూ సపోర్ట్ చేసారు. ఇక మన మధు యాష్కి గౌడ్ అయితే నెట్టనెలున అమ్ముడు పోయిండు ఆయనకు. ఇట్లా అందరు అమ్ముడు పోయారు కాబట్టి అప్పుడు బీజేపీ నుంచి ఆయన గెలిచారు. దాదాపు నూట యాభై మందో ఏమో నా నామినేషన్లు వేసినప్పుడు రైతులు ఇంతమంది వేసి ఇన్ని ఫ్యాక్టర్స్ పనిచేసినాయి కాబట్టి పోయినసారి అడ్డిమారి గుడ్డి దెబ్బ కింద గెలిచిండు అరవింద్. ఈసారి గెలిచడం అంత ఈజీ కాదు, ఆ పరిస్థితి కూడా లేదు, అర్థమైతేనే ఉందాడ. అది ఇట్లా పోతే అక్రమ మైనింగ్ పైన సర్కార్ నజర్ పెట్టిందంట. ఏం మైనింగ్ నాయన మీరు పెట్టేది నజరు? ఉన్నటువంటి మైనింగ్ మొత్తం ఇసుక మాఫియా మొత్తము సీతక్క అంతా మింగుతూనే ఉన్నది. సీతక్క పిఏ ఉంటున్నట్ట కానీ సీతక్క ఉంటున్నట్ట అలా. నిన్న నిన్న ఎన్టీవీ ఆయన ఒక వార్త వేసిండు, పాపం సీతక్కకి ఏం తెలియదు, మొత్తం సుజిత్ రెడ్డి వేసిండు, సీతక్కకు ఒక్క ముక్క కూడా తెలియదు, అసలు ఆయన ఇసుక దందా చేస్తానని తెలియదు అని చెప్పేసి. గలాంటి వార్తలు అవసరమా అక్క? గలాంటి వార్తలు అవసరమా? ఇక చూడండి, ఇది మళ్ళీ అక్రమ మైనింగ్ మీద నజరు అది అని చెప్పేసి మళ్ళీ చెప్తా ఉంటారు. గన్ని ముచ్చట్లు ఈ పేపర్లలో టీవీలలో పెట్టి రాపించుకుంటే నమ్మరు. ములుగుకు పోతే కోడై కూస్తా ఉన్నారు. నిన్న నేను మాట్లాడిన ఇద్దరు ముగ్గురు మిత్రులతోటి, ములుగోలతోటి, ఇదంతా తెలిసిన కథనే అన్న, తెలియని కథ ఇంకా చాలా ఉంది, మీరు ములుగు వస్తే తెలుస్తుంది అని చెప్పేసి. ఇక మేడారంలో మామూలు లేదంట కథ అసలు ఇప్పుడు, అది కూడా చూద్దాం టైం వస్తే. సో ఇట్లా ఇసుక అక్రమ రవాణా మొత్తం నడిపించింది సీతక్కే అని యావత్తు తెలంగాణ అంతా కోడై కూస్తుంది. ములుగులో ఎవరంటే అదే చెప్తా ఉన్నారు. కానీ మీడియా మాత్రం సుజిత్ సుజిత్ రెడ్డి అనేటువంటి ఒక పర్సన్ మాత్రమే ఫోకస్ చేస్తూ ఉంది, ఫోకస్ చేసి నడిపిస్తూ ఉంది వ్యవహారం. ఈ విధంగా జరుగుతూ ఉంది పరిస్థితి. సో కాబట్టి మొత్తం అక్రమ మైనింగు, అక్రమ ఇసుక దందా. ఇప్పుడు అందరూ నిన్న ట్విట్టర్లో నేను ట్వీట్ చూసిన ఎన్నో, ఆ సీతక్కని ఇసుకక్క ఇసుకక్క అని పెట్టిర్రు. ఇప్పుడు ఎన్ని రోజులు సీతక్కని రీల్స్ అక్క ఆ అక్క ఈ అక్క అంటుండ్రి, ఇప్పుడు ఇసుకక్క అయిపోయింది ఆమె. ఇసుకక్క ఇసుకక్క అని పెట్టారు అనమాట ఆమె పేరు. ఇంకా మనం కూడా రేపటి నుంచి అవసరం వచ్చినప్పుడు ఇసుకక్క అనొచ్చు.